Hello pet lovers, welcome to Blessy Pets Vijayawada. ఈరోజు వచ్చేసరికి top quality Shih Tzu male and female puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వ్యాక్సిన్ అయితే కంప్లీటెడ్ అయిపోయింది. పప్పీస్ అయితే full hyper advent quality puppies చూడండి. వైట్ అండ్ బ్లాక్లో అయితే మేల్ పప్పీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎక్స్ట్రీమ్ క్వాలిటీ కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. ఇది ఈ రెండు వచ్చేసరికి మేల్ పప్పీస్ చూడండి. Ultimate quality puppies, white and black, white and black, super quality puppies. ఎవరైనా వైట్ అండ్ బ్లాక్లో సిజ్జు మేల్ పప్పీస్ కోసం చూసినట్లయితే వెంటనే కాంటాక్ట్ అయితే అయిపోండి. ఈ రెండు మేల్ పప్పీస్. ఇంకా మన దగ్గర వైట్ అండ్ బ్రౌన్లో కూడా మేల్ పప్పీ అయితే అవైలబుల్గా ఉంది చూడండి. ఫుల్ పంచ్ ఫేసు. ఇది white and black male puppy, ఇది white and black white and brown male puppy. Super quality, extreme quality. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. మన దగ్గర అయితే సింగిల్ ఫీమేల్ పప్పీ అయితే అవైలబుల్గా ఉంది చూడండి. Ultimate quality. దీనికి వచ్చేసరికి ఒకటేం బ్లూ అయ్యి ఒకటేం బ్లాక్ అయ్యి ఫుల్ హైపర్ యాక్టివ్ పప్పీ చూడండి. White and brown try colour super ఉంటుంది పప్పీ. లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. ఈ పప్పీస్ మీ సొంతం చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అయినా చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. ఇంకా మీ దగ్గర ఉన్న పప్పీస్ అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అయిపోండి. ఇంకా మీ దగ్గర ఉన్న డాగ్స్కి క్రాసింగ్ చేయించాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అయిపోండి. మన దగ్గర అయితే all type of breed puppies and cats అయితే అవైలబుల్గా ఉండి మంచి రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ పప్పీస్ అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టిన పప్పీస్ అయితే మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయి డైరెక్ట్గా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you friends.